వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం.
And then, and then, then సరే చూడండి ఒకసారి.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు రాజకీయంగా చాలా మంచి అవకాశాలు ఇచ్చారు. నాకు మూడుసార్లు పార్లమెంట్ మెంబర్గా పోటీ చేసే అవకాశం ఇస్తే నేను రెండుసార్లు గెలిచి పార్లమెంట్కి వెళ్ళాను. ఆ పార్లమెంట్లో కూడా ప్యానల్ ఆఫ్ స్పీకర్స్గా నా పేరు ప్రతిపాదించి స్పీకర్ స్థానంలో కూర్చుని పార్లమెంటును నడిపే అవకాశం ఇచ్చారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నాకు జిల్లాలో పనిచేసే అవకాశం ఇచ్చారు. మొన్న జరిగిన ఎన్నికల్లో జనసేన బీజేపీ అలయన్స్తో పోటీ చేయడం వల్ల అలయన్స్లో నా పార్లమెంటు స్థానాన్ని జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది. నేను అప్పుడు పార్టీకి సహకరించి నేను నా సీట్ నుంచి నేను తప్పుకుని తెలుగుదేశం పార్టీ విజయం కోసం నా శక్తి మేరకు నేను పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారి ప్రచార సభలో నేను పడుతున్న పార్టీ కోసం చేస్తున్న ప్రచారానికి ఇంత కష్టపడి పనిచేస్తున్న నారాయణరావుని పార్టీ ఎప్పుడు కూడా వదులుకోదు, గుర్తుంచుకుంటుంది. ఆయనకి సముచితమైన స్థానం కల్పించి నేను ఆయన్ని గౌరవిస్తాం అని చెప్పి ఆయన ప్రచార సభలో ప్రకటించడం జరిగింది. ఇవాళ రోజున ఏపీ స్టేట్ ఆర్టీసీ చైర్మన్ పదవి ఇచ్చి నా స్థాయికి తగ్గట్టుగా నాకు సముచిత స్థానం కల్పించి నన్ను గౌరవించినందుకు కూటమి ప్రభుత్వ అధినేతలైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పిన ఈ పనికి తప్పనిసరిగా నా శక్తి మేరకు న్యాయం చేసి ఆయన ఏ బాధ్యతలు అయితే నాకు అప్పచెప్పారో ఆ బాధ్యతలకి పూర్తిగా న్యాయం చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను.